నమస్తే.
నమస్కారం సార్.
ముందు నా సేవకులకు నమస్కరించిన తరువాతే దేవుడికి నమస్కరిస్తా. మీ పనులు మీరు చేసుకోండి. పరమేశ్వరా, నా ఈ 5 నక్షత్రాల హోటల్లో తింటున్నారు, తాగుతున్నారు, తిరుగుతూ ఉన్నారు, ఈతలు కొడుతున్నారు, గెంతుతూ ఉన్నారు. ఇది నా తప్పు కాదు. మనిషి కర్మకి, మానవ నాగరికతకి, నా వ్యాపారానికి సంబంధించింది. మనిషి పెరుగుతున్నాడు, మాట పెరుగుతుంది, కోరికలు పెరుగుతున్నాయి, సోకులు పెరుగుతున్నాయి. పెళ్లి కాకుండానే అమ్మాయిలకు డోకులు పెరుగుతున్నాయి. పెరిగే దాంతో పెరగటం, అందని వాటిని అందుకోవటం నాకు విస్కీతో పెట్టిన విద్య. పరమేశ్వర, ఇదంతా నీ ఒక్కడితో ఎందుకు చెబుతున్నారో తెలుసా? నీకు మాటలు రావు కనుక. శంభో శంకర.
నాకు పిచ్చెక్కింది, నాకు పిచ్చెక్కింది, నాకేదో పిచ్చెక్కింది. Good morning sir.
ఏమిట్రా తల పీక్కుంటున్నావు? పేలుగాని పట్టాయా లేక దెయ్యంగాని పట్టిందా?
లేదు సార్, గ్లాస్లో పోసిన విస్కీ మాయమైపోతుంది సార్. ఏదైనా మందు పిచ్చి పట్టిన దయ్యం ఎవరికీ కనిపించకుండా రహస్యంగా తాగేస్తుందేమోనని నాకు అనుమానంగా ఉంది సార్.
దెయ్యం మందు నువ్వే తాగేస్తున్నావేమో.
అయ్యో బాబోయ్, నేను తాగలేదు సార్. మా అమ్మ మీద మా నాన్న మీద.
ఆగు ఆగు ఆగు, నా కళ్ళ ముందు పుయ్ చూస్తా. నాకు తెలుసురా నువ్వని. ఒరేయ్, నీకు నెల నెలా జీతం ఇస్తున్నాను, సుందరాంగుల్ని తీసుకొచ్చినందుకు సుంకం ఇస్తున్నాను, అబద్ధాలు ఆడినందుకు కమిషన్ ఇస్తున్నాను. ఇంత చేసినా నువ్వు బారు మీద పడి పీపాలు పీపాలు తాగడం న్యాయమట్రా?
నేను దాటలేదండి. ఆ బ్రాంతియే నన్ను రా రారా నాన్న నన్ను తాగు అంటుంది, తాగుతున్నాను.
ఒరే నిశాచరా, పురుగుల మందు పిలుస్తోంది, ఎండ్రిని పిలుస్తోంది, ఎలకల మందు పిలుస్తోంది, గేదె కుడితే పిలుస్తోంది, తాగతావా?
ఏం సమతేరా, ఇక నేను భరించలేను. అని నా మాను ఉమ్మేసినా ఇంత బాధపడి ఉండేవాడిని కాదు. మీ సొమ్ము తిని బతుకుతున్నానా, మీ బ్రాంది తాగి బతుకుతున్నానా? నా మేనగోరుడు మేనల్లుడు పేరు చెబితే ఆ సీతరం బాబు నేను అడిగినంత డబ్బిస్తాడు. వెళ్ళిపోనా? వెళ్ళిపోతా.
ఊరికేరా, నువ్వు విడిపోతే నాకు ఉపశాంతి ఎలా ఉంటుందిరా?
కాకపోతే నాకు ఉపశాంతి లేదే.
శంభో శంకర. ఒరే నిశాచరా, నీ ఇష్టం వచ్చినంత తాగుతూ ఉండరా.
ఏమి సమాచారం? మహాప్రసాద్.
Hi, welcome welcome.
ఏమిటి ఈ డాన్సులు గెంతులను చూస్తున్నారా? మేమంతా సరదా కోసం ఈ డాన్స్ చేయట్లేదండి. విరాట మహారాజు నర్తనశాల చూసేవాళ్లకు నాట్యమందిరంలా కనపడవచ్చు, కానీ అదే పాండవులకు ఆశ్రయం ఇచ్చింది, పాపాత్ముడైన కీచకుడిని పతనం చేసింది. ఇది అంతేనండి, ఎంతో మంది నిరుద్యోగులకు ఆశ్రయం, నిరుత్సాహమైన కీచకుడి పతనం. అందుకే దీని పేరు నర్తనశాల అని పెట్టాం. మేమంతా చదువుకొని ఉద్యోగాలు రాక, బల్ల కింద లంచాలు ఇవ్వలేక, మంత్రి గారి రికమెండేషన్ తేలేక, నిరుత్సాహంతో చావలేక దాన్నే ఉత్సాహంగా మార్చుకొని స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఆ ఆదాయాన్ని పంచుకుంటున్నాం. మీరు మా జాతి వాళ్ళే అని పసికట్టి మిమ్మల్ని మా నర్తనశాలకు ఆహ్వానించాం.
అంటే మీరు నాకు ఇస్తానన్న ఉద్యోగం ఇదా?
అవునండి.
మరి నాకు డాన్స్ రాదే.
మా నర్తనశాలలో అడుగుపెట్టినప్పుడే మీకు సగం డాన్స్ వచ్చినట్టు. I'm the master, you are the student, we are the best.
ఏమయ్యా ఈ రామాపురంలో భూములు అమ్మేస్తేనే బెటర్ అనుకుంటాను.
సార్, మంచిది అనుకుంటే అలాగే చేయండి సార్. సార్, పొద్దుటి నుంచి అబ్బాయి గారు నన్ను చంపేస్తున్నారండి.
దేనికి?
ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలంట.
అలాగే అడగమను.
Good morning daddy.
Good morning. ఏమిటి
Daddy, అది అది
రే, మగవాడికి పెరిగితనం అసహ్యమైన లక్షణం. ఏమిటో చెప్పు.
అది అది అదే డాడీ, ఫియట్ కార్ తీసుకెళ్తాను.
చెప్పు. అలాగే తీసుకెళ్ళు. అంతేనా?
అంతేనా అంటే డాడీ, డ్రైవర్ లేకుండా వెళ్తాను.
అమ్మయ్యా, ఎంతకాలానికి మంచి మాట విన్నానరా నీ నోటమట. ఈ మాత్రం చెప్పడానికే ఇంత భయం అయితే రేపొద్దున ఈ ఆస్తి ఫ్యాక్టరీలు ఎలా చూసుకుంటావురా?
అప్పుడు చాలా ధైర్యం వచ్చేస్తుంది డాడీ.
ఆహా, ఎందుకనో?
అప్పుడు నువ్వు ఉండవుగా. అయ్య బాబోయ్,
దండాలు శరబాబు.
దండాలు దండాలు, ఫియట్ కార్లో వెళ్తున్నాను.
ఎలాంటి బాబు? అయ్యా ధర్మప్రభువులు ధర్మప్రభువులు,
ఏం నాగయ్య, పిల్లలు బాగున్నారా?
తమ దయ వల్ల అంతా చల్లగా ఉన్నారు బాబు. చీరుగాడు పెద్ద ఇంజనీర్ చదువుతున్నాడండి, లక్ష్మి ఇంటర్ చదువుతుందండి, అన్ని ఫస్ట్ క్లాసులే. 15 రోజుల్లో ఏవో పరీక్షలు జరుగుతాయంట. కాత ఫీజు అది.
దానికి అంత మొమాట పడతావేమిటయ్యా? ప్రతి నెలా పట్టుకెళ్తున్నావుగా. ఎంత కావాలి?
అవును, 1747 రూపాయల 52 పైసలండి. దారి ఖర్చులు తమదయ్యా.
ఓ 2000 రూపాయలు ఇచ్చి పంపు.
అయ్యా మీది మనసు కాదండి, ఎన్న పోస. మీరు లేకపోతే ఆ పిల్లలు రోడ్లు అమ్మట అడుక్కు తినేవాళ్ళు.
అది సరేగా నాగయ్య, ఇన్నేళ్ళైనా పిల్లల యోగక్షేమాలైతే నాకు చెబుతున్నావు గాని వాళ్ళని ఒక్కసారి కూడా చూపించలేదు. పిల్లల్ని ఒకసారి చూడాలనుంది.
చూపిస్తానయ్యా, తప్పకుండా చూపిస్తాను. తమరు గర్వపడేలాగా చూపిస్తాను. ఈ చల్లన్నీళ్ళలో పెరిగిన రెండు మొక్కలు సెట్లు అయిన వెంటనే, అంటే వాళ్ళ చదువు పూర్తయిన వెంటనే మీకు చూపిస్తానయ్యా.
పెళ్లి చేసుకుని ఇల్లు కట్టుకుని హాయిగా ఫియట్ నడపాలో.
పెద్ద సొంతంగా ఫియట్ కారు నడుపుకొచ్చినంత మాత్రాన్ని ఇన్ని కూని రాగాలు తీయక్కర్లేదు. అవును, మన పెళ్లి విషయం మీ నాన్నగారిని అడుగుతానని చెప్పావు, అడిగావా?
అసలు ఆ విషయం అడుగుదానే వెళ్ళాను. పెళ్లి చేయి డాడీ అని బదులు ఫియటి డాడీ అని వచ్చింది. ఆయన ఇచ్చారు, నేను వచ్చాను. ఇదిగో, పెళ్లి కాకుండా కొడతావేంటి, బాగుండదు.
ఇలా నీ మూతి నేను నా మోహం నువ్వు చూసుకుంటూ కూర్చుంటే చూసే వాళ్ళందరికీ లోకు అవుతాం, లేకపోతే ముసలి వాళ్ళం అవుతాం.
అవును, అది కాదు వారు.
అసలు అడుగుతావులే చెప్.
అసలు అడగడానికి నాకేం భయం లేదు, కానీ పెళ్లి మాట ఎత్తేసరికి ఒప్పుకుంటారో లేదో అని భయం వేసి నోట్లోంచి రకరకాల మాటలు వస్తున్నాయి, కానీ మన పెళ్లి మాట రావట్లేదు.
నువ్వు ఎలాగూ అడగలేవు, నేను చెప్పేది విను.
అలాగే.
మా అన్నయ్య డాన్స్ ప్రోగ్రామ్ అవగానే చాలా హ్యాపీగా ఉంటాడు.
Is it?
ఈ నెల 10వ తేదీన హోటల్ కోరమండలంలో మా అన్నయ్య డాన్స్ ప్రోగ్రామ్ ఉంది.
వెళదామా?
నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమండి మీ చెల్లెల్ని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని అడగాలి.
నీ చెల్లెల్ని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని అడగాలి. అది కాదు, మీ అన్నయ్య మంచి బాడీ బిల్డరు, వెయిట్ లిఫ్టర్ అని విన్నాను. నన్ను గాని కోడితే?
రేపు నువ్వు దెబ్బలు తగిలి హాస్పిటల్లో పడుంటావు కదా, అప్పుడు నేను చూడటానికి వస్తాడు, అప్పుడు అడుగు.
డాన్స్ ప్రోగ్రామ్ అయిన తర్వాత అడగడం better. God is there.
Shambho Shankara, నాకు ఆటలన్నా పాటలన్నా ఆట పాట నేర్చిన అమ్మాయిలన్నా ఉర్రి పూసుకుని చచ్చిపోయేంత ఇష్టం. ఓహో, మీ నాట్యం అమోఘం, అద్భుతం. నెమలి మీ నాట్యాన్ని చూస్తే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది. కోయిల మీ పాట వింటే ఉర్రి పూసుకుని చచ్చిపోతుంది. కోడె పుంజు పెట్ట మీ వయ్యారాన్ని తిలకిస్తే తేనె పట్టంత గుడ్డు పెడుతుంది.
పెట్ట.
ఆవు మీ వయ్యారాన్ని తిలకిస్తే 1 లీటరుకు బదులు 6 లీటర్ల పాలు ఎక్కువ ఇస్తుంది. గాడిదలు మీ అందాన్ని చూస్తే గుర్రాలైపోతాయి. అందుకే నా బిరుదు బంధులకు బంధు, బిందులకు బిందు, కళ బంధు.
పదవే.
ఒరే నిశాచరా, నేను చెప్పినవన్నీ ఆ అమ్మాయికేగా, మరి ఆ పిల్లలా వెళ్ళిపోయింది.
అవునండి, ఈ మధ్య ఆడాళ్ళకి శివుడు ఎక్కువైందని పేపర్లో చదివాను.
ఆ శంభో శంకర, నేను ఈ హోటల్కి హోల్సేల్ గా ప్రొపరేటర్ని.
హలో,
నా పేరు బొక్కాలంబోదరం, ఓ రఫ్ బోలా జాగీల చెప్పెద గిలగిల బిలబిల.
ఏమిటి గోల?
ఓ మీ నాట్యం అమోఘం, అద్భుతం. ఆ అడుగు, ఆ అడుగులో జిడుగు, అందమైన మడుగులో వెన్నెల కదం తొక్కుతూ, ఓ ఏ మా కదలికలు, భంగిమలు, భుంగిమలు, మీకివే మా జోహార్లు. పెట్టలేము మీ ఆటపాటలకు చెడ్డ పేర్లు, గిడ్డ పేర్లు.
కరెక్ట్.
ఇటు తిరగండి. Thanks.
Very much.
Sir, అది మీరు డాన్స్ బాగా చేశారండి Sir.
ఏమిటయ్యా? Thank you.
Me steps కూడా అదిరిపోయండి.
అదేంటయ్యా, స్టేజ్ బాగానే ఉందిగా?
మీరు బాలే జోకులేస్తారండి. I'm sorry sir. మరి మిమ్మల్ని ఒకటి అడగాలండి.
ఏమిటయ్యా?
అది అదే మీ అదే మీ అది అదేనండి, మీ ఆటోగ్రాఫ్ కావాలండి.
చెప్పు చెప్పు చెప్పు. ఓ, ఆటోగ్రాఫా? ఏం చేస్తారు ఈ ఆటోగ్రాఫ్తో?
ఇంటికి వెళ్ళండి, చూసుకుంటానండి.
దాని తర్వాత
దాని తర్వాత మళ్ళీ చూసుకుంటానండి.
బాగా చూసుకో.
అలాగే.
అడిగావు మా అన్నయ్యని?
అడిగాను, ఇచ్చారు.
ఏమిటి మన పెళ్లికి పర్మిషనే?
కాదు, ఆయన ఆటోగ్రాఫ్.
అయ్యో, వెనకటికి నీలాంటి బుచ్చిబాబే బజార్కెళ్ళి బీరకాయలు పట్టరారంటే చెట్టెక్కి చింతకాయలు కోసుకొచ్చాడంట. అలా ఉంది నీ తంతు శంభులింగం.
ఇదిగో, నా పేరేం శంభులింగం కాదు, వాసిరెడ్డి సుబ్రహ్మణ్యేష్ రాజేష్ చక్రవర్తి.
ఆ మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి మన పెళ్లికి పర్మిషన్ తీసుకొచ్చేంత వరకు నిన్ను నీ పేరుతో పిలవకుండా నాకు ఇష్టం వచ్చిన పేరుతో పిలుస్తాను, పిచ్చేశ్వరరావు.
అబ్బా, ఈ పేర్లు బాధ నేను భరించలేకపోతున్నాను. ఈసారి డెఫినెట్ గా వెళ్ళి తెస్తాను, లేదా మీ అన్నయ్య ఆటో కింద పడి చస్తాను.
తెచ్చి చూపించు శంభులింగం.
మళ్ళీ ఇదేమిటి?
పోని శటగోపాచారి.